Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
ఈ వీడియో ఎవరి వ్యక్తిగత జీవితాన్ని ఎత్తిచూపి వారి మనోభావాల్ని కించపరిచేందుకు చేసినది కాదని, కేవలం ఒక విశ్లేషణగా మాత్రమే రూపొందించినదని గమనించమనవి. చాలా కాలం క్రితం కేవలం పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు మాత్రమే ఉండేవి. ఆ తర్వాత కాలం మారుతున్న కొద్దీ అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకునే సంస్కృతి మొదలైంది. అయితే చాలా కాలం క్రితం ఒకసారి పెళ్ళైన జంట ఎన్ని భేదాభిప్రాయాలు ఏర్పడినప్పటికీ జీవితాంతం కలిసి ఉండాలనే దృక్పథంతో ఉండేవారు. అది కాస్త మారి పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసిన జంటలైనా, ప్రేమ వివాహం చేసుకున్న జంటలైనా భేదాభిప్రాయాలు ఏర్పడితే విడిపోయి ఎవరి జీవనాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే సామాన్యులు విడిపోతే ఎవరూ పెద్దగా పట్టించుకోరు. కానీ సెలబ్రిటీ జంటలపై జనం ఫోకస్ ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా సినీ రంగంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు విడిపోవడం ఈ మధ్య ఎక్కువగా జరుగుతోంది. అలా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి ప్రస్తుతం వరకు విడిపోయిన కొన్ని టాలీవుడ్ జంటల గురించి ఈ వీడియోలో చూద్దాం. హాస్య పాత్రల్లో ఒదిగిపోయి ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించిన రమాప్రభ, అలనాటి హ్యాండ్సమ్ హీరో శరత్ బాబు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మనస్పర్ధల వల్ల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ జంట విడిపోయింది. అయితే ఈ మధ్య శరత్ బాబు చనిపోయే ముందు వరకు ఇద్దరూ పరస్పరం విమర్శలు చేసుకున్నారు. ఇక లోకనాయకుడు కమల్ హాసన్ వాణి గణపతిని ప్రేమించి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ పదేళ్ల పాటు కలిసి ఉన్నప్పటికీ కారణాలు తెలియదు కానీ పిల్లలు కలగలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడిపోయిన తర్వాత కమల్ హాసన్ నటి సారికను పెళ్లి చేసుకోగా వీరికి శృతి హాసన్, అక్షరహాసన్ ఇద్దరు అమ్మాయిలు కలిగారు. సారికతో కమల్ రెండు వేల నాలుగులో విడిపోయారు. ఆ తర్వాత కమల్ నటి గౌతమితో సహజీవనం చేశారు. ప్రస్తుతం వీరిద్దరూ కూడా విడివిడిగా ఉంటున్నారని భోగట్టా. ఇక star producer doctor D Ramanaidu కూతురు లక్ష్మిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు కింగ్ నాగార్జున. వీరికి నాగచైతన్య కలిగాక పంతొమ్మిది వందల తొంభైలో ఇద్దరూ విడిపోయారు. ఆ తర్వాత నాగ్ అమలను పెళ్లి చేసుకోవడం, వారికి అఖిల్ కలగడం తెలిసిందే. ఏ పాత్రలోనైనా ఇమిడిపోయి అద్భుతమైన అభినయాన్ని ప్రదర్శించే విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ లలితా కుమార్ని ప్రేమించి పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అమ్మాయిలు కలిగాక రెండు వేల తొమ్మిదిలో విడిపోయారు. తర్వాతి సంవత్సరం అంటే రెండు వేల పదిలో కొరియోగ్రాఫర్ పోనీ వర్మన్ పెళ్లి చేసుకున్నారు ప్రకాష్ రాజ్. ఇక బొమ్మరిల్లు లాంటి ఫ్యామిలీ స్టోరీస్తో ప్రేక్షకులకు దగ్గరైన హీరో సిద్ధార్థ రెండు వేల మూడులో మేఘనను పెళ్లి చేసుకున్నారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఒక అబ్బాయి కలిగిన తర్వాత రెండు వేల ఏడులో ఇద్దరూ విడిపోయారు. అయితే సిద్ధార్థ పెళ్లి చేసుకోబోతున్నారంటూ కొందరు హీరోయిన్ల పేర్లు వినిపించినప్పటికీ ఆయన ఎవరినీ పెళ్లి చేసుకోలేదు. హీరో సుమంత్ హీరోయిన్ కీర్తిరెడ్డిని ప్రేమించి రెండు వేల నాలుగులో పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలానికే మనస్పర్ధల కారణంగా వీరిద్దరూ విడిపోయారు. ఇక సుమంత్ సోదరి సుప్రియ ఇష్టం సినిమాలో హీరోగా నటించిన చరణ్ రెడ్డిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కలిగింది. చరణ్ దుర్వ్యసనాల పాలయ్యారని, అందువల్లే మనస్పర్ధలు వచ్చి రెండు వేల ఆరులో విడిపోయారని అప్పుడు వార్తలు గుప్పుమన్నాయి. ఆ తర్వాత కూడా చరణ్ దుర్వ్యసనాల బారి నుండి బయట పడలేకపోవడం వల్లే కొంతకాలం అయ్యాక చనిపోయారనే మాటలు కూడా వినిపించాయి. ఇక గుజరాత్కు చెందిన రేణు దేశాయ్ తను నటించిన Badri cinema hero power star Pawan కళ్యాణ్ను ప్రేమించి రెండు వేల ఏడులో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత రెండు వేల పన్నెండులో విడాకులు తీసుకున్నారు. ఇక కేరళకు చెందిన క్రిస్టియన్ సమంత నాగచైతన్య సరసన ఏమాయ చేశావే చిత్రంలో కథానాయికగా నటించారు. అది మొదలు ఎనిమిదేళ్ల పాటు ప్రేమించుకున్న తర్వాత రెండు వేల పదిహేడులో హిందూ క్రిస్టియన్ సంప్రదాయాల్లో పెళ్లి చేసుకున్నారు. టాలీవుడ్ అంతా ఆదర్శ జంట అనుకుంటున్న సమయంలో ఐదేళ్లు కలిసి ఉన్న తర్వాత అనూహ్యంగా విడిపోయారు. ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే హీరో హీరోయిన్లు పెళ్లి చేసుకుని కలకాలం తమ జీవిత భాగస్వామితో కలిసిమెలిసి ఉండాలనే వారి అభిమానులు కోరుకుంటారు. కాబట్టి ఇక మీదట విడాకుల సంఖ్య తగ్గిపోవాలని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.